ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. కందిమల్లయ్యపల్లెలో శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి. బనగానపల్లెలో శ్రీవారు వీరంభట్టయ్య ఆచార్యులు అన్న పేరుతో కొంతకాలముండి అచ్చట నుండి కడప జిల్లా ఎందలి బద్వేల్ తాలూకాలోని కందిమల్లయ్యపల్లె చేరుకున్నారు. అచ్చట ఆయన వడ్రంగం చేస్తూ కాలక్షేపం చేస్తుండేవారు. పని యందు మిక్కిలి శ్రద్ధాభక్తులు కలిగి అన్ని వస్తువులను సకాలంలో మంచి నైపుణ్యంగా చేస్తున్నందువలన గ్రామస్తులందరూ ఆయనను ఎంతో ఆదరణతో చూస్తుండేవారు. చూడటానికి వెర్రివాని వలె అగుపించే ఆ వడ్రంగి ఏ వేళల్లో పనిచేసేవాడో ఏ ఒక్కరికి తెలియదు. పురమాయించిన పనులను మాత్రం కావలసిన సమయానికి అందిస్తుండటం వారందరికీ ఎంతో ఆశ్చర్యంగా ఉండేది. అంతకు మించి ఆయన ఔన్నత్యం ఆ గ్రామస్తులెవ్వరికీ తెలియదు. ఊరివారు ఆయన్ను వెర్రి వీరన్న అని పిలుస్తుండేవారు. కానీ ఎంతగానో ఆనందిస్తుండేవారు. పోలేరమ్మతో నిప్పు తెప్పించుట. కందిమల్లయ్యపల్లెకు గ్రామదేవత పోలేరమ్మ. ఆ దేవి పట్ల ప్రజలకు ఎంతో భక్తి. నిత్యము ఆమెకు ధూప దీపారాధనలు చేస్తుండేవారు. ప్రతి ఏటా అమ్మవారి జాతరను ఎంతో భారీగా చేస్తుండేవారు. ఆ సంవత్సరం అమ్మవారి జాతరకు సన్నాహాలు ప్రారంభించారు. గ్రామస్తులంతా ఎంతో శ్రద్ధగా పూనుకున్నారు. ప్రతి ఏటా జాతరకయ్యే ఖర్చులను ఆ గ్రామ పెద్దలే భరిస్తుండటము పరిపాటి. కానీ ఆ సంవత్సరం మరింత బ్రహ్మాండంగా చెయ్యాలన్న ఆలోచనలతో ఖర్చుల నిమిత్తం ఊరి వారందరి వద్ద చందాలు వసూలు చేయటానికి నిర్ణయించుకున్నారు. ఆ ప్రకారంగా కొందరు పెద్దలు ఇంటింటికి బయలుదేరి చందాలు వసూలు చేస్తూ వెర్రి వీరన్నగా పిలువబడుతున్న శ్రీ వీరబ్రహ్మంగారి వద్ద కూడా వచ్చారు. మీకందరకు నేను చాలా నిరుపేదనన్న విషయం తెలుసు. నేను కూడా డబ్బియ్యవలన? దయచేసి నన్ను వదిలివేయుడు అని స్వామివారు వచ్చిన వారితో అండ్రి.
అందులో ఆ పెద్దల్లోని ఒక ఆసామి మిక్కిలి కోపము చెంది, ఈ పేదారుపులేమీ లాభం లేదు, ఈ ఊర్లో బతుకుతున్నావా లేదా? ఊరి అమ్మవారి జాతరకు నువ్వు కూడా డబ్బిచ్చి తీరవలసిందే. వెర్రి వేషాలు వేస్తే ఊరుకునేది లేదు. ప్రతి ఇంటి వారు ఇచ్చినట్టు నువ్వు కూడా ఇచ్చి తీరవలసిందే అంటూ కేకలు వేశాడు. ఎందుకు బాబు అలా కోపగిస్తారు? మీ మాట కాదంటానా? నా వంతు నేను తప్పకుండా ఇస్తాను. అమ్మవారిని నిలిపిన తావుకు పెడదాం రండని స్వామివారు పోలేరమ్మ ఆలయమునకు బయలుదేరారు. ఆ పెద్దలందరూ బయలుదేరి అమ్మవారి గుడి వద్దకేగి అచ్చట గల రచ్చబండపై కూర్చొని, ఏమయ్యా వీరన్నా, ఎందుకని మమ్మల్ని ఇంతక్కడకు తీసుకొచ్చావు అని ప్రశ్నించారు. చిత్తం, మిమ్మల్ని ఇక్కడికి తెచ్చింది మరెందుకో కాదు, అమ్మవారిని దర్శనం చేసుకోవాలని నాకు తోచింది. నేనిచ్చే చందా కూడా మీకెక్కడే ఇచ్చుకుందామని వచ్చాను. అమ్మవారిని దర్శనం చేసుకుని ఇచ్చేస్తాను. ఈలోగా నాకు చుట్ట మీద భ్రాంతిగా ఉంది. అది కాల్చుకొని ఆ తర్వాత మిమ్మల్ని పంపించి వేస్తాను. దయచేసి నాకు చుట్టకు నిప్పు ఇప్పించండి అని అడిగారు. ఏదో భక్తుడవు, మమ్మలను కనిపెట్టుకుని బతుకుతున్నవాడవు, వెర్రివాడవనుకున్నాము కానీ నువ్వింత పొగరుబోతు అని తెలుసుకోలేకపోయాము. నీ చుట్టకు మేము నిప్పివ్వాలా? ఏం పొగరయ్యా అని అతడి వారంతా స్వామివారిని నానా దుర్భాషలాడారు. స్వామి చిన్నగా నవ్వుకొని, పెద్దలకు నా మీద ఇంత కోపం దేనికి? మీరు ఇవ్వకపోతే ఆయమ్మనే అడుగుతాను, తమరు శాంతించండి అని పలికి అమ్మవారి దిక్కుగా తిరిగి, పోలేరి, చుట్ట కాల్చుకోవాలి, నిప్పు తీసుకురా అని స్వామి కేక పెట్టడంతో గుడి నుండి గడగడమన్న శబ్దం బయలుదేరింది. ఆ శబ్దం వెనువెంటనే అదృశ్య రూపంతో పోలేరమ్మ కణకడలాడే నిప్పులు గల కట్టెను తెచ్చి స్వామివారికి అందించింది. చుట్టగాల్చుకొని స్వామివారు, చాలు, నిప్పు తీసుకొని వెళ్ళిపో తల్లి అని ఆజ్ఞాపించడంతో పోలేరమ్మ గుడిలోనికి వెళ్ళిపోయింది. అక్కడ గల జనులంతా ఆశ్చర్య భయాందోళనలతో రెప్పపాటు కాలం స్థాణువులైపోయారు. మరుక్షణాన తెప్పరిల్లిన జనాలు స్వామివారి పాదాలపై పడ్డారు. మా అపరాధాన్ని మన్నించు మహానుభావ, నువ్వెవరో వెర్రివాడవనుకొని భ్రాంతి పడ్డాము. మమ్మల్ని మా గ్రామాన్ని ఉద్ధరించడానికి వచ్చిన ప్రత్యక్ష పరమేశ్వరుడవు.
శరణు తండ్రి, శరణు శరణు అని పరిపరి విధముల స్తోత్రం చేశారు. మాకు భక్తి మార్గాన్ని ఉపదేశించి మమ్మల్ని తరింపజేయండి అని వేడుకొన్నారు. నాయనలారా, భక్తి మానవుణ్ణి కాపాడగల మహత్తర శక్తి. దానిని మించింది మరొకటి లేదు. పరమపావనమైన భక్తి భగవంతుడి యందు అనురాగము, విశ్వాసము, అభిమానము గల వారికి మాత్రమే అలవడును. తదితరులకది పెదవులపై ముత్యాల మూట మాత్రమే. అట్టి జగదీశ్వర ప్రీతి గురి కలిగిన భక్తులలోని అందరి మహోన్నతిని అనుభవించుట సంభవించును. అట్టి సిద్ధులలో ఏ ఒక్కరికో జన్మరాహిత్యమై మోక్ష సామ్రాజ్యం సిద్ధించును. భక్తి మాత్రమే మోక్షసిద్ధికి మార్గము. గత కృతయుగ, త్రేతాయుగ, ద్వాపరయుగములందున బోధన, వైరాగ్యము, తపస్సు, యాగములాదిగా గల సుదీర్ఘ వివిధ వ్యయప్రయాసలతో కూడుకున్న పనుల వలన సర్వసంగ పరిత్యాగం వల్ల లభించునట్టి ముక్తి కలియుగమున భక్తి మాత్రము చేతను కేవలం నామ సంస్మరణ చేతనే సమకూడుతున్నది. ఈ సులభాన్ని గ్రహించలేక జనులు పునీతులు కాజాలకున్నారు అని శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు అతడి జనసమూహానికి బోధించారు. ఆనాటి నుండి కందిమల్లయ్యపల్లె వారు ఆయన యందు మిక్కిలి భక్తి శ్రద్ధలు కలవారై శ్రీవారిని శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి అని పిలుచుకొనసాగారు. యువం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.